मङ्गलाद्रिशिखरमु महापुण्यक्षेत्रमु मङ्गलादृशिखरमु महापुण्यक्षेत्रमु नरसिंहुनिदर्शनं सर्वपापहरणमु मङ्गलादृशिखरमु महापुण्यक्षेत्रमु द्वापरान धर्मजुडु मुदमङ्गिननाममु कलियुगानवासिरेड्डिराजवंशतेजमु ಮುಕ್ಕೋಟಿ ದೇವತಲ ಆರಾಧ್ಯ ದೇವುಡು ಮುಕ್ಕೋಟಿ ದೇವತಲ ಆರಾಧ್ಯ ದೇವುಡು ಅಥಡೆ ಮನ ದೇವು ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹುಡು ಅಥಡೆ ಮನದೇವುಡು ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹುಡು ಮಂಗಳಾದ್ರಿ ಶಿಖರಮು ಮಹಾಪುಣ್ಯ ಕ್ಷೇತ್ರ విజయవాడ కృష్ణ వేణి దక్షిణాన వెలసిన విజయ హారహాసము మంగళాద్రి క్షేత్రము చెంచువారి ఇంటికి హల్లుడంట ఆతడు చెంచువారి ఇంటికి హల్లుడంట ఆతడు అతడే దేవుడు లక్ష్మీ నరసింహుడు అతడే దేవుడు లక్ష్మీ నరసింహుడు మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము కడివెడంతపానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును డిబెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును గజము పైన వీరుడు పానకాల రాయడు గజము పైన వీరుడు పానకాల రాయడు అతడే మన లక్ష్మీ లక్ష్మీనరసింహుడు అతడే మన లక్ష్మీ లక్ష్మీనరసింహుడు మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము ఎత్తైన శిఖరము చూడ చూడచూడ మురిపెము విజయాలకు విధితము పాల్గుణాన పున్నమికి కళ్యాణ ధాముడు పాల్గొన పున్నమికి కళ్యాణ ధాముడు అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు